మిత్రులందరికీ నమస్కారం. AP DSC 2025కి సంబంధించి ఇక ఎగ్జామ్స్ అనేటువంటి కూడా అన్నీ ముగియడం జరిగింది. 92% అయితే అందరూ కూడా ఎగ్జామ్స్ అయితే రాయడం జరిగింది అభ్యర్థులు. ఇందుకు సంబంధించి మరి నార్మలైజేషను, కట్ ఆఫ్, మరి job వచ్చే ఛాన్స్ ఉందా, పూర్తి వివరాలు అయితే ఇక్కడ నేను మీకు తెలియజేస్తాను. ఎందుకంటే చాలామంది కూడా మరి ప్రాథమిక కీలు విడుదల అవ్వడం, దాంట్లో మరి మీ యొక్క రెస్పాన్స్ షీట్స్ చూసుకొని మార్క్స్ రావడం, అందరూ కూడా మరి సార్ మాకు ఇంత వచ్చింది, ఇన్ని మార్కులు వచ్చాయి, ఇంత వస్తుంది టెట్తో కలిపి అని చెప్పేసి కూడా చెప్పడంతో సో చాలామందికి ఆ కామెంట్స్ కూడా రావడంతో అయితే ఇంతకుముందు ఒక వీడియో అయితే చేశాను ప్రాథమిక కీ విడుదల అని చెప్పేసి. సో దాని కింద కూడా కామెంట్స్ అయితే రావడం జరిగింది. కాబట్టి నేనేమనుకున్నానంటే దీనికి సంబంధించి ఒక కామన్గా ఒక వీడియో చేస్తే అందరికీ హెల్ప్ అవుతున్న ఉద్దేశంతో చేస్తున్నాను. మరి ఇదైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. మరి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న సింబల్లోకి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటి నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక మనం మాట్లాడుకున్నట్లయితే మొత్తం 92% అయితే అవ్వడం జరిగింది కదా, హాజరవడం జరిగింది. ఇందుకు సంబంధించి కొంతమందికి అబ్జెక్షన్ కీస్ కూడా లాస్ట్ డేట్ అవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో అబ్జెక్షన్స్ కీస్ మరి రైజ్ చేస్తున్నప్పటికీ చాలామందికి కూడా ఒక్కొక్కసారి అబ్జెక్షన్ 1 2 3 క్వశ్చన్స్ ఉంటే ఒకటి తీసుకున్న తర్వాత రెండో దానికి సెలెక్ట్ అని చెప్పేసి అలా రావడము, తర్వాత ఆ సరిగ్గా తీసుకోకపోవడం. ఇంకొక సమస్య ఏంటంటే చాలామంది కూడా మేము పెట్టినటువంటి ఆప్షన్స్ అక్కడ వేరే ఆప్షన్స్ కనిపిస్తున్నాయి, కొన్ని దాంట్లోకి మాకు చుక్కలు అంటే మాకు డాట్స్గా ఉన్నాయి, ఏ ఆన్సర్ కూడా చేసినట్టుగా కనిపించడం లేదని చెప్పేసి ఇలా కూడా చెప్తా ఉన్నారు. ఇందుకు సంబంధించి కూడా మరి ఆ సమాధానం అనేది రావాలి. సో ఎవరు కూడా అయితే మరి ఇది కంగారు పడాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించి ఏమైనా ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించిన మళ్ళీ అప్డేట్స్ అని కూడా వస్తాయి. సో మీరైతే ఏదైతే వెబ్సైట్లో ఇచ్చారో ఆ వెబ్సైట్లో ఇచ్చినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ మీరు కాంటాక్ట్ అయ్యి మీ ప్రాబ్లం ఏమైనా ఉన్నట్లయితే వాళ్ళకి సొల్యూషన్ చెప్పే అవకాశం ఉంటుందండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే normalisation, cut off. So cut off ఎంత ఉంటుంది, మరి టాప్ ఎంత, లోయెస్ట్ ఎంత అని చెప్పేసి ఇక్కడ చెప్పడం కష్టమే అని చెప్పాలి. ఎందుకంటే 2018 ఏదైతే రిక్రూట్మెంట్లో ఉన్నది cutoff అడుగుతున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ రిక్రూట్మెంట్కి ఆ కట్ ఆఫ్కి నేను సంబంధం లేదని అని చెప్తుంటాను. ఎందుకంటే అది వేరు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చేది వేరు. ఇప్పుడు మనకి టెట్ ఆల్రెడీ నిర్వహించి ఇది DSC ఎగ్జామ్ మాత్రమే, అంటే 80 మార్క్స్కి ఏదైతే TGT SA ఉన్నాయో అవి 80 మార్క్స్కి, మిగతావన్నీ కూడా 100 మార్క్స్కి ఏదైతే PGT అనేటువంటిది నిర్వహించడం జరిగింది. ఇందుకు సంబంధించి normalisation ప్రాసెస్ అనేటువంటిది కూడా ఉంటుంది. ఎందుకంటే కొన్ని సబ్జెక్టులకి కొన్ని షిఫ్టుల్లో ఎగ్జామ్ జరిగింది, ఫస్ట్ షిఫ్ట్, సెకండ్ షిఫ్ట్, అలాగే డేట్స్ కూడా ఒక 3 to 4 days. అలాగే SGT చూసుకున్నట్లయితే ఇంకా SGTలో కూడా ఒక 10 షిఫ్ట్ల దాకా అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి వాటన్నిటి మీద అయితే normalisation అనేటువంటిది ఉంటుంది. కొన్నింటికి మాత్రమే ఒక్క రోజులోనే ఒక షిఫ్ట్లోనే ఎగ్జామ్ అయింది కాబట్టి అటువంటి వాటికైతే normalisation ఉండదు. normalisation లేనప్పుడు మార్క్స్ యాడ్ అవ్వడం కానీ మార్క్ కట్ అవ్వడం కానీ అది ఉండదు. ఇంకా పోతే మరి అబ్జెక్షన్స్ రైట్ చేయడం, అబ్జెక్షన్స్ మీరు చూసుకున్నట్లయితే మీరు ఏదైనా క్వశ్చన్ రాంగ్ మీకు ఉండేసి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా అబ్జెక్షన్ అయితే చేయొచ్చు. అక్కడ అబ్జెక్షన్ చేస్తే దాన్ని కన్సిడర్ చేసి మళ్ళీ ఒక ఫైనల్కి అనేటువంటిది త్వరలో రావచ్చండి. సో ఇప్పుడు మనకి అబ్జెక్షన్స్ సంబంధించి జూలై ఏదైతే 11, 12 తేదీ వరకు అయితే ఉంది, దాని తర్వాత ఒక వారం అయిన తర్వాత మళ్ళీ మనకి ఏదైతే ఫైనల్ ఆన్సర్కి అనేటువంటిది వచ్చే అవకాశం ఉంది, వారం ఒక 2 వారాలు. ఆ తర్వాత మనకి ప్రొవిజనల్ లిస్ట్ అదంతా కూడా మళ్ళీ డీటెయిల్స్ అనేటువంటి అన్ని వెబ్సైట్లో అప్డేట్ చేస్తూ ఉంటారు, మీరు అప్డేట్ చెక్ చేస్తూ ఉండండి అబ్జెక్షన్ సంబంధించి అయితే అది. సో ఈ క్వశ్చన్ అబ్జెక్షన్ చేయొచ్చు అనుకున్నట్లయితే మీరైతే తప్పకుండా అయితే అబ్జెక్షన్ అయితే చేయండి. తర్వాత ఇకపోతే cutoff గురించి మనం మాట్లాడినట్లయితే కనుక ఈ cutoff అనేటువంటిది ఒక్కోసారి ఒక్కోలాగా ఉండొచ్చు. సో అదేంటంటే ఈ డిపెండ్ అయ్యేది ఏంటంటే ఈ job వచ్చే ఛాన్స్ ఉందా అనేటువంటి ఈ క్వశ్చన్ నేను మీకే వదిలేస్తాను. ఆన్సరు మీరే మీ అంతకు మీరు తెలియగలరు. మరి అలా ఏమైనా ఉన్నట్లయితే కింద మీరు కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే తెలియజేస్తాను. ఆ cutoff గురించి ఏ విధంగా ఉంటుంది, అవన్నీ ఎట్లా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆటోమేటిక్గా మీకే ఒక ఐడియా అనేటువంటిది వస్తుంది. లేట్ చేయకుండా ఇప్పుడు మనం అది కూడా చూసిద్దాం. చూడండి, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంతకుముందు నేను వీడియో చేసిన దానికైతే ఇలా కామెంట్స్ అయితే రావడం జరిగింది. రిజల్ట్ సంబంధించి కావచ్చు, normalisation సంబంధించి కావచ్చు, ఇలాగ మనకి కామెంట్స్ అనేవి కూడా రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం cutoff గురించి మాట్లాడదాం. ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక cutoff అనేటువంటిది పోస్టులు బట్టి ఉంటుంది. ఓకే, పోస్టు డిస్టిక్లో ఉన్నటువంటి పోస్ట్ బట్టి ఆ పోస్ట్ కూడా కేటగిరీలలో డివైడ్ అయి ఉన్నాయి కదా. సో కేటగిరీలలో డివైడ్ అయి ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక ఓసీ, అలాగే బీసీ అంటే ఓబీసీ ఇవన్నీ ఉంటాయి కదా, బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ, అలాగే ఎస్సీ, అలాగే ఎస్టీ. సో ఈ దీంట్లో కూడా మళ్ళీ ఓపెన్, తర్వాత బీసీలో ఏబిసిడిఈ, మళ్ళీ ఎస్సీలో ఏబిసి అంటే 1 2 3 అలా ఉన్నాయి కదా. కొత్తగా ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఈ మూడు అయితే రావడం జరిగింది. తర్వాత ఎస్టీ అనేటువంటిది ఉన్నాయి. సో వీటిలో మళ్ళీ ఏవైతే ఉంటుందో లోకల్ కేటగిరీ అని ఉంటుంది. ఓకేనా? సో లోకలు అలాగే ఓపెన్ అని చెప్పేసి ఉంటుంది. లోకల్ అంటే ఏదైతే ఇప్పుడు సపోజు మీకు వేకెన్సీస్ ఉంటాయో ఆ వేకెన్సీస్లో మీకు వచ్చిన మార్కులు బట్టి ఎవరైతే టాప్ స్కోర్ చేస్తారో ఆ డిస్టిక్లో ఎవరైతే టాప్, అది మేబీ నాన్ లోకల్ కావచ్చు, ఓపెన్లో కావచ్చు, ఎవరైతే టాప్ చేస్తారో సో వాళ్ళకి ఆ ఫస్ట్ అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత ఇక్కడ నుంచి మీ యొక్క రిజర్వేషన్ అనేటువంటిది కేటగిరీస్ ఉంటాయి కదా, వర్టికల్, హారిజాంటల్ ఇవన్నీ కూడా వస్తాయి. అయితే లోకల్ పోస్టులు, నాన్ లోకల్ పోస్టులు ఎలా తీస్తారంటే ఇప్పుడు సపోజు ఈ లోకల్ నాన్ లోకల్ అంటే ఓపెన్లోనే ఉన్నటువంటిది ఒక 5 పోస్టులు అనుకుంటే ఓపెన్లోనే మీకు ఆ లోకల్లో ఉన్నటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ముగ్గురు వచ్చారంటే సో ఆ ముగ్గురికి ఆ టాప్ స్కోర్ అనేటువంటి రావచ్చు. సో వాళ్ళకి ముగ్గురు ఇచ్చేస్తారు. సో లోకల్ వాళ్ళు ఈ ఓపెన్లో పోటీ పడతారు, అప్పుడు నాన్ లోకల్ వాళ్ళు తగ్గిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇలాగా మీకు ఆ ఓపెన్ నాన్ లోకల్ అనేటువంటి తీసుకుంటారు. ఇలాగ చేసుకుంటూ చేసుకుంటూ వస్తే లాస్ట్ ఎక్కడికైతే ఆగిపోతుందో అది అక్కడ ఫైనల్ అవుతుందండి. అంటే ఇప్పుడు మీకు కేటగిరీస్ ఉంటాయి, ఈ BCA, BCB, BCC, BCD, BCE అని చెప్పేసి వాళ్ళకి ఎన్ని అయితే పోస్టులు కేటాయించారో ఆ డిస్టిక్లలో బీసీ కేటగిరీలకి ఇన్ని పోస్టులు కేటాయించామని చెప్పేసి ఉంటుంది కదా. సో ఇన్ని పోస్టులు మేబీ ఆ బీసీఈలో ఎవరైనా ఎక్కువ స్కోర్ చేసి ఉండొచ్చు, లేదా ఇక్కడ బీసీఏలో తక్కువ స్కోర్ చేసిన వారికి కూడా job వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఆ కేటగిరీలో ఉన్నటువంటి ఆ పర్సన్స్ తక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి పోస్టులకి మెంబర్స్ కావాలనుకున్నప్పుడు సో మేబీ తక్కువ మార్కులు వచ్చినా కూడా వాళ్ళకి job వచ్చే ఆస్కారం ఉంటుంది. మరి ఎక్కడైతే పోస్టులు తక్కువ ఉండేసి ఎక్కువ మార్కులు వచ్చినా కూడా మేబీ అక్కడ కొంచెం తక్కువే అని చెప్పేసి అనుకోవచ్చు. అయితే ఏది ఏమైనప్పుడు కూడా నేనేమంటానంటే సో మీరు బీ పాజిటివ్, మీరేమంటే పాజిటివ్ రెస్పాన్స్లోనే ఉండాలి, పాజిటివ్ హోప్తోనే ఉండాలి, రావాలి అనేటువంటి హోప్తోనే ఉండాలి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరైతే ప్రయత్నం అయితే చేశారు. సో మరి ఇక్కడ చెప్పుకున్నట్లయితే నేను ఒక పోల్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది యూట్యూబ్లో, కమ్యూనిటీలలో అయితే పట్టడం జరిగింది. ఆల్ సబ్జెక్ట్స్ అని చెప్పేసి, అలాగే school assistant, అలాగే SGT, అలాగే TGT, PGT ఇవన్నీ కూడా నేనైతే చెప్పడం జరిగింది. వాటిలో చూసుకున్నట్లయితే మరి ఇక్కడ నాకు వచ్చినటువంటి చూసుకున్నట్లయితే 80 to 100లో అయితే చాలా తక్కువనే ఉన్నారు, తక్కువ మెంబర్స్ అయితే ఉన్నారు. ఓకేనా? మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే 71 to 80 ఉందో ఇక్కడ కూడా దీనికంటే కూడా ఒక 3-4% ఎక్కువ ఉన్నారు, అంటే 3-4% ఎక్కువ ఉన్నారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 61 to ఈ 70. సో ఇక్కడే ఎక్కువ ఉన్నారండి. ఈ 61 to 70% నాకు తెలిసినంత వరకు కూడా ఇక్కడే ఎక్కువ ఉన్నారు. తర్వాత నేను ఇంకొకటి చూసిందంటే 51 to 60 ఏదైతే ఉందో ఇక్కడ ఈ 61 to 70 కంటే కూడా కొంచెం తక్కువనే ఉందని చెప్పాలి. సో మరీ అంత తక్కువని కాదు, కొంచెం తక్కువ అయితే ఉందని చెప్పేసి నాకు వచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారం చేసుకొని నేను ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో రేజ్ మరి ఒకసారి ఏం చేసుకున్నంటే 61 to ఎవరైతే ఉన్నారో వారికి కొంతవరకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అయితే కొన్ని చోట్ల కొన్ని డిస్టిక్లలో ఏమైతే ఉందంటే ఏదైతే అక్కడ ఇచ్చినటువంటి పోస్టులకు ఇంకా ఆ పోస్టుల కంటే కూడా తక్కువ మంది క్యాండిడేట్స్ ఉండడం ద్వారా ఏమైందంటే ఆ క్యాస్ట్లో ఉన్నటువంటి ఆ పోస్ట్లో ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి పక్కా job వచ్చే అవకాశం అయితే ఉందండి. వాళ్ళు తక్కువ మార్కులు అంటే ఒక 20-30 మార్క్స్ వచ్చినా కూడా వాళ్ళకి ఆ job వచ్చినటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే సర్వే ఏదైతే అంటే వస్తాయో చాలామంది కూడా కొంతమంది వితౌట్ టెట్తో ఇస్తున్నారు, కొంతమంది విత్ టెట్తో ఇస్తున్నారు. కాబట్టి అది కరెక్ట్గా అనేటువంటిది ఇక్కడ చేయలేం. ఎవరైనా కూడా చెప్పేది ఏంటంటే ఒక ప్రెడిక్షన్ మాత్రమే చేయగలుగుతాం అనమాట. అంటే ఓకే ఇంతవరకు నుంచి ఇంత మధ్యలో ఉన్నారు మేబీ అని చెప్పేసి నాకు ఇక్కడ అనిపించింది. మీరు ఒకసారి కమ్యూనిటీలో వెళ్ళి కూడా ఒకసారి చూడగలరు. నేను అక్కడ పోల్ పెట్టాను. ఆల్మోస్ట్గా మీకు 61 to 80 దగ్గరనే, 61 to 70 దగ్గర ఎక్కువ కనిపిస్తుంటుంది వచ్చి మీకు పోల్లో. సో అక్కడ ఆ లెవెల్లోనే ఇక్కడ అయితే అదే ఆధారం చేసుకొని ఇక్కడ మీకు చెప్తున్నాను. సో ఎవరు కూడా టెన్షన్ పడకండి. ఒక్కోసారి కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒక కొన్ని కొన్ని డిస్టిక్లలో ఎక్కువ శాతం వరకు అయితే ఉంటుంది, ఎక్కువ శాతం ఎక్కువ మార్కులు స్కోర్ చేస్తుంటారు. సో అక్కడ ఏంటంటే కాంపిటెన్సీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రిజల్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి సో ఎక్కువలో ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఇక్కడ నెంబర్ అయితే ఏం చెప్పను, ఎందుకంటే నెంబర్ చెప్పడం ద్వారా ఇది అవుతుంది. సో మీరు ఇక్కడ కేటగిరీ, ఆ పోస్టులో ఆ లోకల్, నాన్ లోకల్ ఈ కొన్ని కేటగిరీస్ పర్టికులర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా బేస్ చేసుకొని అందులో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరు ఏంటనేది కూడా ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంది. ఇంగ్లీషు ఈఎన్జీ ప్రొఫిషియన్సీ టెస్ట్ జరిగింది కదా. సో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ దగ్గర కూడా కొంతమంది అక్కడ కూడా పోయి ఉండొచ్చు. అలాగే ఇంకోటి ఏమైందంటే ఈ సిబిఎస్ఈ అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ పెట్టడంతో కొన్ని పోస్టులకైతే వాళ్ళు ఇనెలిజిబుల్గా వాళ్ళకి హాల్ టికెట్లు అయితే రాలేకపోయాయి. అటువంటి ఇష్యూస్ అయితే చాలానే వచ్చాయి. కొంతమందికి పోయాయి కూడా. నాకు అలా కూడా కాల్స్ అయితే రావడం జరిగింది, మీకు ఈ పోస్ట్ ఎగిరిపోయిందని చెప్పేసి. సో అలాగా ఏదైతే నాన్ లాంగ్వేజ్ సబ్జెక్ట్స్కి అయితే తీసుకున్నారో అక్కడ దానికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నారో అక్కడ కొంతమంది దిగిపోయారు. అంటే దాదాపుగా సుమారుగా మనం చూసుకున్నట్లయితే 5 లక్షల పైన అయితే అప్లికేషన్లు పోస్టులకు అయితే రావడం జరిగింది. అంటే క్యాండిడేట్స్ ఏమో 3 lakhs పైన ఉన్నారు, 3 లక్షల మంది దాకా. అయితే దాంట్లో ఇంకొంచెం శాతం అయితే తగ్గిండొచ్చు, అది కూడా ఒక ఫ్యాక్టర్ అవుతుంది. తర్వాత 92% వరకు అయితే అభ్యర్థులు ఈ ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వడం జరిగింది, అది ఒక కారణం అవుతుంది. దాని తర్వాత ఈ ప్రొఫిషియన్సీ టెస్ట్లో ఎవరైనా మరి తగ్గిపోతే అక్కడ కూడా కొంచెం కాంపిటెన్సీ లెవెల్ పడిపోతుంది కాబట్టి అక్కడ కూడా ఒక ఫ్యాక్టర్ అవుతుంది. తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ఉమెన్ కేటగిరీ, అలాగే ఇదొక కూడా ఫ్యాక్టర్ అవుతుంది. దాని తర్వాత ఈ క్యాస్ట్ కేటగిరీలో ఏవైతే ఉంటాయో అవి ఫోకస్ అయితే, తర్వాత పిహెచ్ కేటగిరీస్, అలాగే ఎస్సీలో ఇప్పుడు 3 కేటగిరీస్ వచ్చాయి కదా, సో అవి దాంట్లో కూడా బేస్ అయి ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని చోట్ల తక్కువ మార్కులు వచ్చినా కూడా job వచ్చే అవకాశం ఉంది, కొన్ని కొన్ని చోట్ల ఎక్కువ మార్కులు వచ్చినా కూడా job రాకపోయే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే అదే చెప్తున్నాను కదా, it depends upon కొన్ని ఫ్యాక్టర్స్ ఏదో ఉంటాయి, ఆ ఫ్యాక్టర్స్ అన్ని మీద కూడా అయితే డిపెండ్ అయితే ఉంటాయి. ఎవరు కూడా ఆందోళన చెందకండి. సో మీరు మీ ప్రయత్నం అయితే చేస్తారు, చివరి వరకు అయితే ప్రయత్నం అయితే చేస్తారు. ఇప్పుడు ఇక ఫలితాలు రాగానే ఒక cutoff అనేటువంటిది వస్తే అప్పుడు మనం ఏమైనా చెప్పగలం, అంతేగాని కరెక్ట్గా ఇదే cutoff, కరెక్ట్గా ఇక్కడ హైయెస్ట్ ఇన్నే మార్కులు వచ్చాయి, హైయెస్ట్ లోయెస్ట్ ఇన్నే మార్కులు వచ్చాయని చెప్పలేము. ఎందుకంటే మనం ఒకటి అనుకుంటే ఇంకో కొంతమంది కూడా రావచ్చు. నాకు తక్కువ మార్కుల నుంచి ఎక్కువ మార్కుల దగ్గర కూడా నాకైతే కామెంట్ చేయడం జరిగింది, నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి, మరి మాకు job వస్తుందా, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా నాకు job వస్తుందా సార్, job వచ్చే ఛాన్స్ ఉందా, ఎనీ ఛాన్స్ అని చెప్పేసి కూడా ఇలా కామెంట్లు అయితే చేయడం జరిగింది. ఒకసారి మీరు కామెంట్స్లో ఇందాక నేను చూపించినట్టు అక్కడ చూసినట్లయితే మీకు ఒక ఐడియా అనేటువంటిది వస్తుంది ఎలా ఉందనేటువంటిది. సో ఇది నేను ఆధారం చేసుకొని ఎవరు కూడా టెన్షన్ పడకండి. సో ప్రయత్నం అయితే చేసాం. ఇక ఫైనల్కి ఇంకా రావాల్సి ఉంది ఈ అబ్జెక్షన్స్, ఇది ఓన్లీ ఇనీషియల్ కీ మాత్రమే, కొంచెం అటు ఇటుగా ఉండి ఉండొచ్చు. మళ్ళీ మీరు ఒకసారి ఫైనల్కి వచ్చిన తర్వాత అదొకసారి చూసుకోండి చాలా జాగ్రత్తగా. కానీ ఇక్కడ ఇప్పుడు ఏంటంటే మీ దగ్గర మీకు అబ్జెక్షన్ చేసేటట్టు పక్కాగా అబ్జెక్షన్ అయితే చేయండి, అవి కూడా మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ అయితే. సో ఇది చాలా జాగ్రత్తగా అయితే చూసుకోండి. ఎవరైతే మరి ఎక్కువ స్కోర్ వచ్చింది మాదనుకుంటున్నారో వాళ్ళు కొంచెం హోప్ అని పెట్టుకోండి, తక్కువ వచ్చిన వాళ్ళు హోప్ పెట్టుకోవచ్చండి, ఏం తప్పేముంది లేదు. సో దాంట్లో మరి బీ పాజిటివ్ అండి. సో ఎవరు కూడా ఆందోళన చెందకుండా మీరు వేచి చూడండి. ఇక ఒక నెలలో ఈ అభ్యర్థులు ఏవైతే ఉన్నాయో ఈ DSC పోస్టులను కూడా భర్తీ చేస్తామని కూడా రావడం జరిగింది. అందుకు సంబంధించి కూడా ఆ ప్రాసెస్ అనేటువంటి కొనసాగుతుంది. ఇప్పుడు అబ్జెక్షన్స్ అనేటువంటివి నడుస్తూ ఉన్నాయి. జూలై రెండో వారం ఆ అబ్జెక్షన్స్ అన్ని కూడా అయిపోతే మరి ఇనీషియల్కి అదంతా కూడా రిజల్ట్స్ అని చూసుకున్నట్లయితే కనుక మనం జూలై చివరన కానీ లేదా ఆగస్టు తొలి వారంలో అలాగా ఈ ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటిది నేను చెప్పొచ్చు. ఇది ఖచ్చితంగా అనేటువంటిది కాదు. సో ఏమైనా ఇవ్వచ్చు. అలాగే కొంతమంది ఏమంటున్నారంటే మాకు ఆ రెస్పాన్స్ షీట్స్ ఓపెన్ కావడం లేదు, అది ఇది ప్రాబ్లం అని చెప్పేసి అంటున్నారు. మీరు ఎటువంటి కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ ఇంకొకసారి కూడా ట్రై చేయండి. సో నిదానంగా నెట్వర్క్స్ అవన్నీ కూడా చూసుకొని నీట్గా ఒకసారి చూసుకొని మీరైతే ఉంటే మీ యొక్క రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో నీట్గా ఒకసారి చూసుకొని అది ఎలా చూసుకోవాలనుకుంటే నేను ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో కూడా ఇక్కడ మీకు అయితే ఇస్తాను. సో ఇలాగా మీకు ఏదైనా కూడా ఫ్యాక్టర్ కావచ్చండి, ఓకేనా. ఎవరు కూడా ఆందోళన చెందబాకండి. మీకు ఎన్ని వస్తున్నాయి అనేటువంటిది మీరు ఒకసారి చూసుకోండి. ఎందుకంటే మీరు పెట్టిన తర్వాత ఇంకా ఆ పోస్ట్లో ఇంకెవరికైనా వచ్చిండొచ్చు, ఎవరైనా దానికంటే తక్కువ ఉండొచ్చు. సో అలా కాబట్టి అవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో ఉంచుకొని కొంచెం మీరైతే కొంచెం కూల్గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా మనమంతా చేసేదే ఎగ్జామ్ అంతా రాయడం అయితే అయిపోయింది. ఇక రిజల్ట్స్ రావడమే తర్వాయి కాబట్టి వేచి చూడండి. సో అందరికీ రావాలనే ఒక పాజిటివ్ ఉద్దేశంతోనే ఉండండి, అందరికీ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అయితే ఉన్నప్పటికీ మనకి 16,347 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ పోస్టులను మరి ఇప్పటివరకు ఏవైతే అంతరాయాలు ఉన్నాయో అవన్నింటి కూడా అధిగమించి ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత అబ్జెక్షన్స్కి ఏవైతే ఆన్సర్కి ఏదైతే ప్రొవిజనల్ ఫస్ట్ది ఏదైతే వచ్చిందో మనకి ఇనీషియల్ కీ కూడా రావడం అయితే జరిగింది. ఈ ఇనీషియల్ కీ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఫైనల్ కీ వస్తుంది. అక్కడ మనం అసలైన మార్కులు అనేటువంటిది, అసలైన కీ అనేటువంటి వస్తుంది. అది చూసుకున్న తర్వాత ఆ తర్వాత మీకు ఎన్ని వస్తున్నటువంటిది చూసి మీకు కొంచెం ఎక్కువ మార్కులు వస్తే హోప్ అయితే పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నానండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ నొక్కి ఆల్ క్లిక్ చేసుకుని అప్పుడు నేను చేస్తే ప్రతిదీ కూడా మీకు మొదట కూడా వస్తుంది. మరి చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మూవ్ ఫర్ పాజిటివ్ వైబ్రేషన్స్ అండి. మీరు జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి. మళ్ళీ మరొక అప్డేట్ వీడియోతో కలుద్దాం. అందాక ధన్యవాదాలు. జై హింద్.